బలి. ఏంటి ప్రభు మన నుండి కోరుతున్నాడు దహన బలి ఇప్పుడు? మీ దేహమునే సజీవ యాగముగా ఆయనకు సమర్పించండి. Offer your bodies as living sacrifice. మీ దేహమునే సజీవ యాగంగా. ఇదేంటండి, ప్రభువుకి నా దేహం ఇచ్చేయాలా? ఏంటి ప్రభు మన నుండి ఆశపడుతుంది? ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏంటి దాని అర్థం? శిరస్సు మొదలుకొని పాదం వరకు మన దేహము, మన యొక్క ప్రాణ ఆత్మ దేహములు ఎవరికి అంకితం చేయాలి? మాట్లాడరే, ఎవరికి అంకితం చేయాలి? దేవునికి అంకితం చేయాలి. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకాల అంకితాలు చేస్తూ ఉన్నారు. స్తోత్రం చెప్పండి, ఇక్కడ చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.